దర్గా దగ్గర మొక్కుబడి చెల్లించుకోవడానికి అని చెప్పేసి అంతా, అంటే దేవుని దగ్గర ప్రసాదం తయారు చేసి ఆ దేవుని మొక్కుబడికి చెల్లించుకోవడానికి సంబంధించిన అన్ని తీసుకొని, అట్లే మేము మాట్లాడిన గొర్రె పొడేలు కూడా తీసుకున్నాము. గొర్రె పొడేలకి బంతిపూల దండ, తర్వాత ఈ గగ్గెరాకు తులసాకు అంటారు చూడండి, వాటిని కూడా గొంతు కట్టి రెడీ చేసేసినాం గొర్రె పొడేల్ని. మా గనియాడు తర్వాత యోగిగాడు ఇద్దరు జెండాలు పట్టుకున్నారు. <laughs> నాన్న చూడండి సరిగ్గా పట్టుకోరా అని చెప్తున్నాడు ఇద్దరికి. పిల్లలు మంచి హుషారు హుషారుగా జెండాలు పట్టుకుంటాం, మేము పట్టుకుంటాం, మేము పట్టుకుంటాం అని చెప్పేసి ఇద్దరు పట్టుకున్నారు. ఇద్దరు బావగారు ఇద్దరు మా పండుగానికి, అక్క కొడుకోడు, చెల్లెలు కొడుకోడు. అందరం ఇంకా అక్కడ నుంచి అటు స్ట్రైట్గా దర్గాలోకి వెళ్ళిపోయినాము. దర్గా పక్కనే అనమాట. ఇంటి దగ్గర నుంచి జస్ట్ ఒక 50, ఒక 100 మీటర్స్ అనుకోండి. జస్ట్ ఇటు తిరిగి వెళ్తే సరిపోతుంది అంతే. దేవుని దగ్గరికి వెళ్ళి ఇంకా అటు నుంచి అటే సైడ్కి మొత్తం దేవుని దగ్గర దేవునికి ప్రసాదం అక్కడనే అక్కడికి వెళ్ళి తయారు చేయాలన్నమాట, చెట్ల కింద. నేను మా పండుగాడు శైలిలో చూడండి మేకప్ మళ్ళీ గుర్రబుదల దగ్గర ఒక వీడియో తీద్దామని చెప్పేసి తీసినాము. ఇంకా మొత్తం మీద అక్కడనే చెట్టు కిందనే బియ్యం పిండితోన రొట్టె చేసి తర్వాత బెల్లంలోనే వేసేసి ఈ రకంగా మొత్తం కలిపేసేస్తే దాన్ని మాలిజా తయారు చేస్తారు. ఇందులో కొంచెము గగ్గెర, తులసి ఆకు, తర్వాత మళ్ళీ కొద్దిగా సోంపు, బెల్లము ఇంకా అవన్నీ కలిపేసేసి మొత్తం చేసేసేస్తే మాలిజ తయారవుతుంది. ఆ దేవునికి ప్రసాదంగా ఇంకా దర్గాల దగ్గర ఎక్కడైనా సరే మా సైడు కంపల్సరీ మాలిజ చేస్తారనమాట. దేవుని దగ్గర కందూరు చేసేటప్పుడు కానీ, ఏదైనా మొక్కుబడి చెల్లించుకునేటప్పుడు కానీ. ఇంకా గగ్గెరాకుతోనే చేసినాము. మొత్తం అయితే మాలిజ తయారు చేసినాము. ఇంకో విషయం ఏంటంటే ఇట్లా ప్రసాదాలు చేసేటప్పుడు వీలైనంత వరకు చాలామంది మూతికి బట్టలు కట్టుకొని చేస్తారు. మేమైతే మూతికి బట్టలు ఏం కట్టుకోలేదు, ఇంకా మాట్లాడకుండా సైలెంట్గా కూర్చొని చేసినాం అనమాట. ఇక్కడ ప్రసాదాలు రెడీ అయ్యేసరికి ఇక్కడ యాటను కోద్దామని చెప్పేసి తీసుకుని వెళ్ళాము. యాట దగ్గర తీసుకెళ్ళి ఫస్ట్ మొత్తం నీళ్ళు మీన నీళ్ళు పోసినాము. అంటే ఇంకా పొయ్యాలి కదా, బాగా నీళ్ళు పోస్తే అది కొంచెం దులుపుతుంది కదా, అట్లా దులిపితే మొక్కుబడికి పొడేలు కూడా ఒప్పుకున్నది అన్నట్టు అంటారు. ఇంకా మంచిగానే 2-3 సార్లు షేక్ చేసింది బాగానే బాడీ మొత్తం. తర్వాత అక్కడ తీసుకెళ్ళిన తర్వాత అక్కడ అదిగో చూడండి, ఆ జెండాలు రెండు పాతినాం చూడండి, అక్కడ కింద పైపులు లాగా ఉన్నాయి చూడండి. అక్కడ మొత్తం 5 పీర్లు నిలబెడతారనమాట పీర్ల పండుగ అప్పుడు. అదే ప్లేస్లోన మొత్తం ఒక 5 రౌండ్లు తిరగండి అని చెప్పిండు అనమాట ఆయన. అగో ఆయన్నే, పక్కనున్న ఆయన్నే, అక్కడ ఉన్న పూజారి. ఇక్కడ అక్కడ బిజీ బిజీ అయిపోయినారు. యాట కట్ చేసేసినాం ఇక్కడనే దేవుని దగ్గర దర్గా ముంగడ. తర్వాత ఇక్కడనే ఫస్ట్ వంట చేసి దేవునికి ప్రసాదం పెట్టిన తర్వాత ఇంటి దగ్గర వంటలు చేయాలన్నమాట. ఇక్కడనే యాటను కట్ చేసేస్తున్నాను ముక్కలు ముక్కలుగా, చిన్న చిన్న ముక్కలుగా. మా పెద్ద బావ ఆయన తలకాయ కాల్ చేసిండు, తలకాయ కాలు కాల్ చేసి ఇక్కడ సైడ్కి పెట్టేసిండు. ఇప్పటిదాకా ఇక్కడ రెస్ట్ తీసుకున్నారు అందరూ. శైలు ఎటు వెళ్తున్నాయి?
దేవుని మొక్కుబడే? సరే, సరే పాప, అయితే. దేవుని మొక్కుబడి కోసం అని చెప్పేసి కొంచెం ఉంటారు ఇక్కడ. ఇంటి దగ్గర ఆల్రెడీ బగారా అయిపోయింది, చికెన్ చేస్తున్నారు. ఈ యాట కటింగ్ అయిపోయిన తర్వాత యాటని కూడా తీసుకెళ్ళి అక్కడనే కట్ చేసేసి చేసేస్తారనమాట. అంటే ఆల్మోస్ట్ కటింగ్ అయిపోతుంది ఇప్పుడు. ఇంటికి తీసుకెళ్ళి వంట చేసేస్తారు ఇంకా. జాగ్రత్త, కారం. మా బాబు కళ్ళలో కారం పడ్డది, గాలి కింద కూర్చున్నాడు. స్వాతి, స్వాతి, స్వాతి అక్కడే వచ్చిందిగా. ఆహా, స్వాతి షాప్ దగ్గరికి వెళ్ళింది. వస్తుంది, అడుగు పో.
ప్రసాదం అంతా రెడీ అయిపోయింది. దేవుని దగ్గరికి ఆ మాలిజ ముద్దలు, తర్వాత ఫస్ట్ కొంచెం కూర చేస్తారు దేవుని దగ్గర. ఆ కూర తర్వాత కొంచెం ఇంకా పాత్యాలు అంటారు అనమాట. వాటిని తీసుకొని వెళ్ళి, అంటే అదే ఆ ప్రసాదాన్ని పాత్యాలు అంటారు, తీసుకొని దేవుని దగ్గరికి వెళ్ళాము. దేవునికి ఫస్ట్ ఎక్కియాలన్నమాట. నేను శైలు అటు ఇటుగా 2 అవుతున్నది అప్పటికి, 2, 2:30 ఆ టైంలోన. అప్పటి వరకు కూడా ఏం తినలే, ఏం తాగలేదు. అంటే ఒక్క పొద్దు ఉండాలంట. దేవునికి పాత్యాలు ఎక్కేదాకా ఏం తినకూడదంట, టిఫిన్ కూడా చేయకూడదు అన్నారు. ఇంకేం తినలేదు. ఇంకా దేవునికి ప్రసాదం ఎక్కించిన తర్వాత మొత్తం ఐదు మాలిజ ముద్దలు తీసుకొని వెళ్ళాము. తర్వాత ఈ రెండు చిప్పల్లాకుంటాయి, అంటే కుండల మీద మూస్తారు చూడండి మూతలు, అట్లా చిప్పల్లాకున్నాయి. వాటిలల్లో రెండు దాంట్లల్లో అన్నం కొంచెం కూర తీసుకొని పోయినాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకటి ఆ దేవుని దగ్గర పెట్టినాము, రెండు మూడు మాలిజ ముద్దలు పెట్టినాము. ఒక అన్నం అది చిప్ప తీసుకొని, తర్వాత పాత్యాలు తీసుకొని, తర్వాత రెండు మాలిజ ముద్దలు తీసుకొని వచ్చేసినాము. వాటినే ఇంకా మేము ప్రసాదంగా తినేసినాం అన్నమాట. దేవుని చుట్టూ మొత్తం ఒక ఐదు రౌండ్లు తిరగాలి. అది ఇంతకుముందుకు గొర్రె పొట్టేలు చెప్పినాం కదా, ఇంకా అట్లా ఒక ఐదు రౌండ్లు తిరగాలి. తిరిగి ఏదైతే తీసుకొచ్చినామో ప్రసాదం అక్కడ దేవుని దగ్గర పెట్టేసేయాలి, అంతే. ఇంకా ఆ జెండాలను మళ్ళీ సేమ్ ప్లేస్లోనే పెట్టేసినాము. ఆ ప్రసాదము అవి తీసుకొచ్చింది అక్కడ దేవుని దగ్గర పెడితే, ఆయన ఇంతకుముందు చూపించిన చూడండి, ఆయననే మళ్ళీ పూజ చేసి అక్కడ దేవుని దగ్గర మళ్ళీ ఆ ప్రసాదాన్ని మాకు ఇస్తారు అనమాట. మనకి ఇస్తారు ఎవరైతే పూజ చేసిండో వాళ్ళకి. ఇంకా అక్కడ దేవునికి ప్రసాదం పెట్టిన తర్వాత మా పండుగాడికి ఇంకా వెంట్రుకలు తీసే కార్యక్రమం స్టార్ట్ అయిందనమాట. ఈయననే మేనమామ గణేష్, తెలుసు కదా, ఇంతకుముందు కూడా చూపించిన కదా మీకు వీడియోలోన. గణేష్ పాప మేనమామ, శైలు గణేష్ ఇద్దరు వాళ్ళ అమ్మకి ఒక కొడుకు ఒక కూతురు అనమాట. శైలు పెద్ద ఆమె, గణేష్ చిన్న ఆయన. పాపకి ఐదు కత్తెరలు ఇస్తున్నాడు చూడండి, మేనమామ కదా. ఐదు కత్తెరలు నడినెత్తి మీద రెండు సార్లు ఇక్కడ ఇట్లా సైడ్కి ఇక్కడ అక్కడ కట్ చేసి ఇచ్చినాం. మా పండుగాడు ఏడుస్తుంటే కొబ్బరికాయ ఇచ్చింది చూడండి శైలు, కొబ్బరి. అది ఆయనది మంగళాయనది అనమాట. మంగళాయనకి పుట్టెంటుకలు చేసేటప్పుడు అది చూడండి మొత్తం అంటే రెండు కొబ్బరికాయలు, తర్వాత రవిక గుడ్డ, బియ్యము, ఇంకా ఆయన కట్నము అన్నీ ఇస్తారన్నమాట పుట్టెంటుకలు కాబట్టి.
ఇక్కడ దర్గాలోనే తీసేసిన పుట్టెంటుకలు. చాలా వరకు ఏం చేస్తారంటే ఫస్ట్ 5 కత్తెరలు దర్గా దగ్గర పెట్టి తర్వాత బయట తీసుకుంటారు అనమాట పుట్టెంటుకల్ని. అట్లా చేయకుండా మేము అక్కడనే తీసేసినాము. ఇంకా పుట్టెంటుకలు అక్కడనే తీసేసుకున్నాం. అది కొబ్బరికాయ మంగళాయన వద్దు నోట్లో పెట్టుకుంటున్నాను అని అంటే మళ్ళీ మా పండుగ చేస్తున్నాడు, అది మళ్ళీ మా పండుగకి ఇచ్చేసిన కొబ్బరికాయని.
చూడు ఎట్లా వస్తుంది.
షాంప్ షీట్ లేదని.
భయపడుతున్నది.
కొత్త ఆయన చూసి మా పండుగ కొద్దిగా ఏడ్చిండు. మొత్తం మీద అయితే వాటర్ మొత్తం అట్లా నెత్తి తడుపుతుంటే మెత్తగా తడపాలి కదా, నెత్తి మొత్తం మెత్తగా తడిపితే మంచిగా గుండు చేయడానికి వస్తుంది.
మళ్ళీ జాతర.
మీ బావ నచ్చిండా? మీ బావ నచ్చిండా? నువ్వు అప్పుడే ఎందుకు చేసినావు? పిల్లవాడు.
మంచిగా అనిపించింది మా పండుగ చూస్తుంటే ఆ టైంలోన. ఈ కార్యక్రమం చూడడానికి అని చెప్పేసి అందరు బంధువులు అందరూ వస్తారు. మొత్తం అయితే అందరూ వచ్చిండ్రు దాదాపుగా. ఇంకా కొందరు రాలేదు, మా అన్న వాళ్ళు రాలేదు, మా తమ్ముడు వాళ్ళు రాలేదు.
మొక్క ఎట్లా వస్తుంది.
ఇంకా వాళ్ళ పనులు వాళ్ళ బిజీ అయిపోయినారు. మొత్తం అయితే పండుగని గుండు చేద్దామని చెప్పేసి అట్లే కూర్చున్నాడు ఆయన మంగళాయన, మామ అవుతాడు ఆయన. అట్లయితే చేద్దామని చెప్తే పాప బాగా ఏడుస్తుంది, కదులుతుంది, అందుకని చెప్పేసి పాలకు పెట్టుకోమ్మా చెప్పిందమ్మ. పాలకు పెట్టుకున్నది. పాలకు పెట్టుకున్న తర్వాత అసలు ఒక్కసారి కూడా ఏడవలేదు. మొత్తం నీట్గా వేసేసిండు మామ. చిన్న ఘాటు కూడా ఎక్కడ పడలేదు. హై స్కిల్ అన్నమాట, ఆ రేంజ్లో వేసిండు. మస్తు మంచిగా అనిపించింది, నీట్గా వేసేసిండు. సూపర్ చేసినాం మామ అంటే thank you thank you అల్లుడు అంటాడు మామ. మా నాన్న 2 రోజుల క్రితం చెప్పినాడు, అంటే శనివారం అట్లా చెప్పినారు వాళ్ళకి. వాళ్ళు ఏదో పెళ్లి పని మీద మర్చిపోయి అట్లా వెళ్ళిపోయినారంట. తర్వాత నేను ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గర ఫోన్ చేయిస్తే మామ మళ్ళీ అక్కడ పెళ్లి పనులు కూడా వదిలేసుకొని వచ్చి ఇంటి దగ్గరకు మా కార్యక్రమానికి వచ్చిందనమాట. అంటే వాళ్ళ నాన్నకి చెప్పినాడు, వాళ్ళ నాన్న మర్చిపోయినాడు. తర్వాత మళ్ళీ ఇతన్ని పంపించినాడు. నీట్గా వేసేసింది చూడండి, అసలు చిన్న ఘాటు కూడా లేదు, ఎక్కడ లేదు చిన్న ఘాటు కూడా. వీళ్ళు మా ఇంటికి సంబంధించిన వాళ్ళు అనమాట. వీళ్ళు మా ఇంటి మంగళ వాళ్ళు. ఇంకా మంగళ వాళ్ళు చాకలి వాళ్ళు అన్నట్టు ఉంటారు కదా, అంటే ఎవరింటికి వాళ్ళు సంబంధించి ఉంటారు. వీళ్ళు మా ఇంటికి సంబంధించిన వాళ్ళు కాబట్టి కొద్దిగా ఏదైనా పని ఉన్నా కూడా మా పని చేసి పెట్టాలన్నమాట. అంటే ఇట్లా ఏదైనా కార్యక్రమం ఉన్నప్పుడు రావాల్సిందే కంపల్సరీ వాళ్ళు. అందుకని చెప్పేసి పెళ్లి పనులకి వెళ్ళినా కూడా వాళ్ళ నాన్న మళ్ళీ పంపించింది, వెళ్ళాలిరా కంపల్సరీ అని చెప్పేసి మామకు చెప్పి పంపించిండు. మస్తు మంచిగా చేసిండు మామ, ఎక్కడ కూడా చిన్న డ్యామేజ్ లేదు, మస్తు మంచిగా ఉన్నది. తర్వాత కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా మేనమామ ఫస్ట్ ఒక 200 100 రూపాయలు తిప్పేసిండు. తర్వాత ఇంకా అట్లే ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఒక 100 200 100 200 తిప్పేసిండు మామకి. ఆ కట్నం కాకుండా మళ్ళీ కొందరు కూడా తిప్పేసిండు.
మా అమ్మ కూడా తిప్పేసింది. మా పెద్దోదినే తిప్పేసి మా పండుగానికే ఇచ్చింది డబ్బులు. అప్పటికే మా పాప మీద ఉన్న బట్టలు మొత్తం ఇప్పేసి ఆయనకి ఇచ్చేసినాము. ఆ డ్రెస్ జాంగ ఏది ఉన్నా కూడా, పాప మీద ఏది ఉన్నా కూడా వాళ్ళకి ఇచ్చేసేయాలన్నమాట. అట్లా తీసి ఇచ్చేసేసింది. మా పండుగ చూడ బట్టలు లేకుండా ఎత్తుకపోతుంది. మళ్ళీ పాపకి అక్కడనే స్నానం చేయించినాము. వాటర్ తీసుకొచ్చి ఇంటి దగ్గరికి వెళ్ళకుండా చల్లనీళ్ళతో ఇట్లా తొందరగా స్నానం చేయించి మళ్ళీ కొత్త బట్టలు వేసుకొని తీసుకొచ్చి వచ్చేసినాము.
అమ్లు, అమ్లు, దివ్యా.
తర్వాత మేము కూడా బట్టలు పెట్టుకోవాలి కదా. మా పండుగ డైపర్ వేసేసింది. అక్కడ తుర్కదేవుని దగ్గర అంటే తుర్కదేవుని దగ్గర కుంకుమ బొట్లు అవి వాడారనమాట. గంధమే వాడతారు. అందుకని చెప్పేసి మా గంధం పెడుతుంది మా చిన్నమ్మ. ఫస్ట్ ఇప్పుడు శైలు వాళ్ళ అమ్మ తరపు నుంచే బట్టలు పెడతారనమాట మాకు. ఆ బట్టల్ని ఇప్పుడు ఫస్ట్ పెడుతున్నారు. ఈ బట్టలు పెట్టిన తర్వాత మళ్ళీ బట్టలు చేంజ్ చేసుకొచ్చుకుంటే తర్వాత వడినిస్తారనమాట బియ్యము. అందుకని చెప్పేసి ఫస్ట్ కొత్త బట్టలు పెడుతున్నారు.
నువ్వు ఎందుకైతే
ఫస్ట్ వాళ్ళమ్మ శైలు వాళ్ళ అమ్మ మాకు ఇస్తే మా అత్తమ్మ బట్టల్ని మేము చేంజ్ చేసుకొచ్చుకొని మళ్ళీ కొత్త బట్టలు వేసుకొచ్చుకొని కూర్చోవాలన్నమాట అదే పీటల మీద, అదే ప్లేస్లోనే. ఇంకా మళ్ళీ అప్పుడు బియ్యం వడినిస్తారు. ఇంకా ఈ కొత్త బట్టలు పెట్టడం వడినించడం మొత్తం దర్గాలోనే అయిపోయింది కార్యక్రమం మొత్తము. పాపకి తర్వాత శైలుకి అత్తమ్మ బట్టలు ఇచ్చేసి నాకు కూడా బట్టలు ఇచ్చేసింది అత్తమ్మని. అత్తమ్మ తరపు నుంచి వస్తాయి కదా బట్టలు. నేను ఇక్కడనే దర్గాలోనే చేంజ్ చేసుకున్న బట్టలు శైలు పక్కనే ఓ చిన్న రూమ్లో ఉంది, అక్కడ చేంజ్ చేసుకొని వచ్చేసినాం మళ్ళీ.
పొద్దు కానీ నేను
మా పండుగకి అదే డ్రెస్ ఉన్నది. అంటే ఇంతకుముందుకే స్నానం చేయించిన వేసినా కదా, ఇంకా అదే డ్రెస్ ఉన్నది.
అమ్లు
తర్వాత మేము రెడీ అయ్యి చూస్తున్నాము.
అమ్మ గంధం పొట్టు అంటది పైన. ఏం కాదు.
ఇంక అందరూ ఒక 5 మంది అట్లా మొత్తం బియ్యం మాకు వడినించిండ్రు అనమాట. ఆ కార్యక్రమం కూడా మీకు చూద్దామని చెప్పేసి చూపిస్తున్నా. మా పండుగాడు కొద్దిగా సతాయించిండు, అంటే కొద్దిగా బాగా ఏడ్చినట్టు చేసిండు.
అరే
అప్పటికి మాకు కూడా ఏం తిండి లేకున్నది, కొంచెం పాపను సరిగ్గా పట్టించుకోలేదు అక్కడ పనుల్లో పడి.
ఓ అమ్మా ఎందుకు ఏడుస్తుంది?
గుండైనాక చూడండి మా పండుగాడు ఎట్లా కనిపిస్తున్నాడు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడమ్మా.
వీడియో తీయమని చెప్పేసి మా మళ్ళీకి ఇచ్చిన, ఇంకా తనే తీసింది మొత్తం వీడియోని.
కొంగెందుకు పట్టుకుంటారు? అది వన్ స్టెప్ తీయాలి, ఆ స్టెప్ తీయకొచ్చారు.
శైలికి ఫస్ట్ టవల్ పెట్టి టవల్లో జాకెట్ పెట్టి ఒడిస్తామని చెప్పేస్తే టవల్ వద్దని చెప్పేసి ఆ కొంగును కొద్దిగా లూజ్ చేసి కొంగులోనే ఆ జాకెట్ ముక్కేసి అందులోనే ఒడినించిండ్రు అనమాట. ఫస్ట్ మా అత్తమ్మనే నింపింది వడి, నాకేమో పండ్లు పెట్టిండ్రు. కొంచెం గంధం ఫస్ట్ ఆ ఒళ్ళోనే పెట్టేసి తర్వాత పండ్లను పెట్టేసిండు అనమాట. మిగతా అన్ని పండ్లు స్వీట్ ప్యాకెట్ కూడా తీసుకొచ్చేసిండు, అది కూడా పెట్టేసింది అట్లే.
చిన్ని ఎవరు?
ఇంకా మిగతా కుడుకలు, తమలపాకులు, కొన్ని డబ్బులు కూడా మొత్తం కలిపేసి అన్నీ అత్తమ్మనే ఒడినించేసింది. ఇంకా అందరు అట్లా అత్తమ్మ లాగానే 5 మంది అందరిని చూస్తే వీడియో కొంచెం లేట్ అవుతుంది అని చెప్పేసి ఓన్లీ చెల్లెల్ని చూపించిన. ఇంకా అట్లా వచ్చిన వాళ్ళు ఫస్ట్ బొట్టు పెట్టి తర్వాత ఇట్లా నా ఒళ్ళో నానిచ్చి తర్వాత ఇట్లా డైరెక్ట్ శైలు ఒళ్ళోనే వేసేస్తారన్నమాట మొత్తం బియ్యము. ఎవరైనా ఒడినించేటప్పుడు కూడా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే కూడా చూడండి, ఇదే ప్రాసెస్ అనమాట. ఫస్ట్ రాగానే కుంకుమ ఉంటే కుంకుమ, ఇట్లా గంధం ఉంటే గంధం తీసుకొని ఫస్ట్ వాళ్ళకి పెట్టి మీరు కూడా పెట్టుకొని తర్వాత ఇట్లా మగవాళ్ళ వడిలోనే ఇట్లా చేపెట్టి తీసి ఆడవాళ్ళ దాంట్లో పెట్టాలన్నమాట. ఇట్లా బియ్యం పోయాలన్నమాట ఆడవాళ్ళ వాళ్ళలోన చేసి అట్లా చేస్తారు, మొక్కుతారు, వెళ్ళిపోతారు అంతే. ఇంకా
ఎవరెవరు
అందరు వడినించేసిన తర్వాత లాస్ట్ ప్రాసెస్ అన్నమాట ఇది.
వచ్చింది వచ్చింది.
అందరు వడించిన తర్వాత ఖాళీ గిన్నె ఉంటుంది కదా, ఖాళీ గిన్నె అంటే మొత్తం ఖాళీ చేయొద్దు గిన్నెని మొత్తము, కొంచెం బియ్యం ఉంచాలంట. తర్వాత మామూలుగా కుంకుమ ఉంటే కుంకుమ, లేదంటే ఇంకా ఇట్లా గంధంతోన అయితే గంధంతోన ఒక 5 బొట్లు పెట్టాలంట.
కుంకుమ
ఒక 5 బొట్లు పెట్టేసి
బట్టలు ఇవి
అందులోనే బియ్యం తీసుకొని ఆ ఉడించిన దాంట్లోనే బియ్యం తీసుకొని ఆ బియ్యంని ఒక 5 కుప్పలుగా పోయాలంట.
ఒక్కసారి కాదు, 5 మాటలు పోయి.
నార్మల్గా మనం వడి నించుకునేటప్పుడు బియ్యం పచ్చగా ఉంటాయి కదా, ఇక్కడ ఎందుకు పచ్చగా లేవంటే ఇక్కడ తుర్క దేవుని దగ్గర చేస్తున్నాం కదా, ఈ దేవుని దగ్గర బియ్యం పచ్చ పసుపు కలపొద్దంట, ఓన్లీ గంధమే కలుపుతారంట. గంధం కొంచెం కలిపిండ్రు, ఇంకా అదే సరిపోతుంది అని చెప్పిండ్రు. నార్మల్గా మన అంటే అందరు చేసుకునే ప్రకారంగా అయితే కుంకుమ పసుపు అవి కొంచెం కలుపుతారన్నమాట. పసుపుని ఎక్కువ కలుపుతారు. కలిపి ఇంకా అట్లా కుప్పలు పోసినప్పుడు మీద కుంకుమ పసుపు పోసి అట్లా చేసి కొంచెం మొక్కడం అన్నీ మంచిగా చేస్తారన్నమాట. సేమ్ ప్రాసెస్ కానీ అది కొంచెం కుంకుమ పసుపు అవాయిడ్ చేసింది అంతే. ఇక్కడ అవి 5 కుప్పలు పోసింది, 5 కుప్పల్లో అట్లా చేయి పెట్టేసి మొక్కాలన్నమాట. పోసేసి ఇంకా ఏదైతే ఒడి నుంచి బియ్యం ఉందో అదంతా మూట కట్టుకొని తర్వాత అందరం అక్కడ నుంచి స్ట్రైట్గా ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళం. ఇంటికి వెళ్ళిపోయే ముంగడ ఏం చేయాలంటే ఫస్ట్ మేము ఇంకా తినలేదు కదా, ఇంకా తిననందుకు అక్కడ మేము ఇంతకుముందుకు ప్రసాదంగా దేవుని దగ్గర పెట్టినాం కదా, ఆ ప్రసాదంగా దేవుని దగ్గర ఏదైతే మేము పెట్టినామో ఆ ప్రసాదాన్ని ఫస్ట్ మేము తినాలి. మేము తిన్న తర్వాతనే, అంటే ఫస్ట్ దేవునికి పెట్టినాం కదా, దేవుని తర్వాత మేము తినాలి. మేము తిన్న తర్వాత ఆ ప్రసాదాన్ని అందరికి పంచాలన్నమాట. ఇంకా శైలు నన్ను లేపిండ్రు, అంటే పెట్టిన వడి నుంచి తర్వాత స్ట్రైట్గా దేవుని దగ్గరికి వెళ్ళి మొక్కమని చెప్పిండ్రు. నేను శైలు ఫస్ట్ దేవుని దగ్గరికి వెళ్ళాము. దేవుని మొక్క వచ్చేసి వచ్చేసినాం అనమాట. 2 ఫోటోలు చూద్దామని చెప్పేసి చూపించిన. ఇంకా దేవుని దగ్గర దర్శనం అయిపోయిన తర్వాత మా ఇద్దరిని కూర్చోబెట్టి ఫస్ట్ ఆ దేవుని దగ్గర మొత్తం 5 లడ్లు తీసుకొని వెళ్ళామని చెప్పినాం కదా, మాలిజ్జ లడ్లు. 3 లడ్లు దేవుని దగ్గర పెట్టినాం, 2 లడ్లు మేము తీసుకొచ్చుకున్నాం. ఆ 2 లడ్లు అమ్మ మాకు ఇచ్చింది తినమని చెప్పేసి. ఇంకా 2 లడ్లను ఫస్ట్ మేము తినేసినాం. మేము తిన్న తర్వాత ఇంకా మిగతా మొత్తం అందరికి పెట్టేయచ్చు అనమాట. అందరికి పెట్టేసిండ్రు అమ్మ వాళ్ళు. దేవుని దగ్గర ఇంకా అందరికీ ప్రసాదం అందరికి పనిచేసినాము. తర్వాత అన్నం కూడా అక్కడ ఒక 10 మందికి అట్లా పెట్టినాము. అంటే కనీసం అట్లా దేవుని దగ్గర కందూరు చేసినందుకు దేవుని దగ్గరని ఒక 9 మందికి, 5 నుంచి 9 మందికి పెట్టాలన్నమాట. అక్కడ అందరినీ ఒక 10 మంది కానీ 15 మంది దాకా ఉంటారు. అందరినీ కూర్చోబెట్టి అందరికీ భోజనాలు పెట్టినాము. అంతా అయిపోయిన తర్వాత అక్కడ నుంచి స్ట్రైట్గా ఇంటికి వచ్చేసిన తర్వాత ఏదైతే మేము వడి నించుకొని ఉన్నామో ఆ వడి నించుకున్న బియ్యం దించాలి కదా. అందరూ వచ్చే ఒక 5 మంది అట్లా. ఇప్పుడు ఎవరైతే అమ్మాయి తరపు నుంచి అంటే శైలు వాళ్ళ తరపు నుంచి ఉన్న వాళ్ళు మాకు వడి నించిండ్రు. వాళ్ళతో పాటు వాళ్ళు ఫస్ట్ నించిన తర్వాత మా చెల్లెలు మా చిన్నమ్మ కూడా నించిండ్రు వడి. తర్వాత ఇక్కడ దించుకునేది మాత్రం ఇక్కడ నా తరపు నుంచి వాళ్ళు అనమాట. అంటే అబ్బాయి తరపు నుంచి వాళ్ళు వడి దించుకోవాలి. ఇంకా అందరు ఉంటేనేమో సేమ్ ప్రాసెస్. ఒకవేళ ఎవరైనా తక్కువ ఉన్నారనుకోండి ఇంకా వీళ్ళు వాళ్ళు కలిసి దించుతారనమాట.
అంటే ప్రతి ఒక్కరు ఇంక అట్లా బొట్లు పెట్టేసి మొక్కి చూడండి నా దగ్గర పూలు పండ్లు స్వీట్స్ ఉన్నాయి కదా, అట్లే ఒక 5 సార్లు ఇట్లా నా చేతి నుంచి ఆ గిన్నెలో ఒక 5 సార్లు చేస్తారు అట్లా అనమాట. 5 మంది పట్టుకొని చేతి ఒళ్ళో పెట్టి అట్లా గిన్నెలోకి ఒక 5 సార్లు చేస్తారు అనమాట. 5 సార్లు చేసేసి దించేసినామని చెప్పేసి అయిపోతుంది. ఇంకా ఓపిక ఉండి పాటలు పాడాలనుకున్న వాళ్ళు పాటలు కూడా పాడతారు, మంగళహారతులు కూడా ఇస్తారు. అందరూ ఎవరెవరైతే ఏదైతే గిఫ్ట్లు తీసుకొచ్చిండ్రో అంటే వాళ్ళకి తోచిన వాళ్ళు డబ్బులు అయితే డబ్బులు, లేదంటే బట్టలు, లేదంటే మళ్ళీ నార్మల్గా ఏదైనా సొమ్ములు ఏదైనా చేయిస్తారు కదా, అంటే ఏమన్నా ఉంగరం కానీ గొలుసులు కానీ కడియాలు కానీ చేయిస్తారు కదా పాపకి, అట్లా చేయించిన వాళ్ళు అన్నీ తీసుకుని వచ్చి అట్లా కూర్చోబెట్టి పాపకి శైలుకి ఇస్తారనమాట. ఇంకా నేను కూడా అక్కడ అట్లే ఇంకా ఒడిదించింది కదా, నేను కూడా అట్లే పక్కనే కూర్చున్నా.
నువ్వు ఇక్కడ చూడు.
మా పండుగకి నాకు ఇద్దరు అందరికీ బొట్లు పెట్టేసి వాళ్ళు తెచ్చినవి అన్నీ ఇంకా చూడండి కవర్ నుంచి బట్టలు, తర్వాత ఇంకా శైలుకు శారీలు ఏది ఇస్తే అది ఇస్తారనమాట.
ఓమ్మా పెట్టుతా. చూడు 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 చూడు. ఇంకా మంచి మంచి పడ్డావు.
మంచిగా అనిపించింది అందరు వచ్చిండ్రు.
ఇలా పెట్టు.
వచ్చిన వాళ్ళకి అడిగి హ్యాపీ. ఇంకా చాలామంది రాలేదు, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయిండ్రు.
ఇగో ఉంది గీత, ఇగో ఈమె పట్టుకుంది కదా. నువ్వు కెరా
ఎవరెవరైతే తెచ్చిన గిఫ్ట్లు ఉన్నాయో ఇంకా అవన్నీ ఇంట్లోనే కూర్చోబెట్టి తీసుకున్నాం అనమాట.
నువ్వేం పని చేస్తున్నావు ఇప్పుడు?
అక్కడ దర్గా దగ్గర కొత్త బట్టలు వేసుకొని వడి నించుకొని వచ్చేసినాము.
ఇంకా బట్టలు అంటే ఇంట్లో పెట్టు. అగో వెనకాల పెట్టిరు. ఎవరు? ఓమ్మా
వీళ్ళంతా అక్కడ శైలు వాళ్ళ అక్క వాళ్ళు వదిన వాళ్ళు వేరే ఊరు నుంచి వచ్చిండ్రు అనమాట.
వీడియో
అక్కడ దూరం దూరం నుంచి వచ్చిండ్రు. అందుకని చెప్పేసి వడి దించగానే వాళ్ళు ఏదైతే తెచ్చిండ్రో అవి గిఫ్ట్లు కానీ బట్టలు కానీ అన్నీ ఇచ్చేసి వెళ్ళిపోయిండ్రు అనమాట.
మీరు వాయిస్ అయితే కట్ చేస్తారు కదా, ఇక్కడ చూస్తేనే లేరు వీళ్ళైతే. గుర్తుకి
లేట్ అవుతుంది మాకని చెప్పేసి అప్పటికే ఈవినింగ్ 4:30 అట్లా అవుతున్నది. వచ్చేసి ఎప్పటోళ్ళు అప్పుడు అంటే ఇంకా డబ్బులు ఇచ్చేవాళ్ళు డబ్బులు ఇచ్చిండ్రు, తర్వాత బట్టలు తెచ్చిన వాళ్ళు బట్టలు ఇచ్చేసిండ్రు అనమాట.
నువ్వు తీద్దురా. నేను ఎంతగానో కదులుతున్నానో వాళ్ళు ఎంత గులగాల అయితే.
మా పండుగాడేమో వాళ్ళు కుంకుమ పెడతారు కదా బొట్టు అవి పెట్టి కుంకుమ పెట్టి అక్కడ కింద పెట్టిపోతారు కదా, ఆ బొట్టు కోసం అని చెప్పేసి ఊకుకి వెళ్తుంది తీసుకోవడానికి అని చెప్పేసి బొట్టు డబ్బా వెళ్ళినప్పుడల్లా పట్టుకుని బాల్ తీసుకొని చేతిలో పెడితే కూడా ఆయన అట్లే ఆడ పెట్టింది.
ఇక్కడ చూడు, ఇక నువ్వు ఒక్కరు కూడా చూస్తలేరు.
ఇంకా మా చెల్లెలు రాలేదు, మా నడిపి చెల్లెలు, తర్వాత మా అక్క కూడా రాలేదు. అందరికి ఇంకా అన్ని ఏదేదో పనులు బిజీగా పడ్డారు. మొత్తం అయితే ఫంక్షన్ కూడా రాలేకపోయినరు. మా పండుగ చూడండి ఎట్లా బొట్టు పెట్టిన తర్వాత ఆ మూత తీసుకునేది ఇంకో డబ్బా మూత నోట్లో పెట్టుకుంటుంది. ఏదో చేతిలో ఉంటే పాపం ఎక్కడ కదలకుండా కూర్చుంటుంది. చాలా వరకు అందరూ డబ్బులు ఇచ్చిండ్రు. ఈమె శైలు వాళ్ళ మేనత్త అన్నమాట. అంటే శైలు వాళ్ళ అమ్మ, మా అత్తమ్మ ఉంది కదా, మా అత్తమ్మ తమ్ముని భార్య అన్నమాట. ఈమె హైదరాబాద్ నుంచి వచ్చింది, రామంతపూర్ నుంచి. వచ్చేటప్పుడు పాపకి కాళ్ళకి గొలుసులు తీసుకొని వచ్చింది అనమాట. గొలుసులు పెట్టింది పాపకి. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత వాళ్ళు తినేసి అందరు వెళ్ళిపోయిండ్రు. తర్వాత ఇది చీకటి కార్యక్రమం అనమాట. చీకటిన జరిగింది, అంటే సాయంత్రము లైట్ రాలేదు. బయట మా ఇంటి దగ్గర అంటే ఇళ్ళల్లో కరెంట్ వచ్చింది కానీ వీధి లైట్ రాలేదన్నమాట. మొత్తం అందరూ కొంచెం చీకటి కొంచెం వెలుగులోనే అందరు తినేసిండ్రు. కరెంట్ వస్తుందని చెప్పి చాలాసేపు వెయిట్ చేసినాము. ఎప్పుడు అట్లా కాలేదు, నైట్ అయింది అది ఎందుకో. ఇంకా ఇంటి ముంగన ఒక లైట్ తీసుకొచ్చి పెట్టినాము. ఇంకా ఇక్కడ అరుగు మీద కూర్చొని తిన్నారు అందరు. చాలా వరకు అందరు తినేసి వెళ్ళిపోయిన తర్వాత కరెంట్ వచ్చింది. ఇంకా
ఫంక్షన్ అంతా అయిపోయింది, అందరు తినేసి వెళ్ళిపోయినారు. ఇంతకుముందు అందరు తింటున్న టైంలోన అసలు కరెంట్ లేకున్నది, కరెంట్ మొత్తం పోయింది, అంటే అసలు పూర్తిగా రాలేదు. తర్వాత ఇప్పుడు అంతా అందరు తినేసి వెళ్ళిపోయినారు, తర్వాత కరెంట్ వచ్చింది. ఎప్పుడు ఇంత టైం కాలేదు, మా టైం బాగాలేదు అంతే. ఇంకా కరెంట్ ఇంత ముందుకే వచ్చింది. మొత్తం అయితే ఫంక్షన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. వండిన వంటలు కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టు అనిపిస్తుంది నాకైతే. ఇది చూడండి, అమ్మో 50% రైస్ మిగిలిపోయింది. ఆల్మోస్ట్ ఇదొక 40% మిగిలిపోయింది బగారా రైస్. కానీ మటన్ క్లియర్, చికెన్ ఇంకో 10% ఉంటుంది అంతే. అంటే ఇంకా ఓ 2-3 kgs ఉంటుంది అంతే. 15 kgs chicken, ఓ 12 kgs దాకా మటన్ అయి ఉంటుంది. బగారా రైస్ ఒక 15 kgs, ఒక 6 kgs అట్లా వైట్ రైస్ వేసింది అత్తమ్మ. ఇవ్వండి ఇక్కడనే ఆ పరదా కట్టేసి, ఎండ కొడుతుంటే కొంచెం పరదా కట్టేసి నీడకని చేసేసినాం. ఇక్కడనే వంటలు చేసినాం. మొత్తం కట్టెలు మొత్తం గుట్టలు గుట్టలు తిరిగి ఎత్తుకొచ్చినాము. మొన్న 3-4 రోజులు వంటకి కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఉన్నాయి లేండి, చాలా కట్టెలు ఉన్నాయి. ఇంకా అమ్మ వాళ్ళకి యూజ్ అవుతాయి అవి. తర్వాత నెక్స్ట్ వీడియోలోనే మొత్తం పాపకి ఏమేమి వచ్చినాయి అని చెప్పేసి జర ప్రశాంతంగా మాట్లాడుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా. మొత్తం అయితే ఫంక్షన్ ఈ రకంగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. దేవుని దగ్గర నుంచి అంటే దేవుని దగ్గర ఒక 10 మందికి అన్నం పెట్టేసి తర్వాత మేము కూడా ఒక బదులు 3 వదిలేము, నేను శైలు.
అక్కడి నుంచి ఇంటికి వచ్చేసి ఇంటి దగ్గర అందరినీ పిలిచి భోజనాలు పెట్టేసినాం. అంతా ప్లేట్లు ఎక్కడెక్కడ పడిపోయిన ప్లేట్లు మొత్తం అంతా క్లీన్ చేసేసినాము. మరి ఇటు సైడ్ మొత్తం అన్నీ క్లీన్ చేసేసినాం. ఇగో ఇక్కడ కూడా ప్లేట్లు వేసేసినాం. మొత్తం అంతా క్లీన్ చేసేసిన తర్వాత ఈ గిన్నెలు కూడా కడిగే కార్యక్రమం స్టార్ట్ చేసేసినాం ఇప్పుడే. అందరూ కొంచెం మా వదినమ్మ, మా అత్తమ్మ, మా చెల్లెలు, ఇక్కడ మా పెద్ద బావ, స్వాతి, ఇంకా అందరు తలా ఒక పని చేసేస్తున్నారు ఫాస్ట్ ఫాస్ట్గా. ఓ జాగ్రత్త, కింద స్టాండ్ పట్టుకో స్వాతి, కింద స్టాండ్ పట్టుకో. అన్నీ క్లీన్ చేసేస్తున్నారు ఇప్పుడే. మళ్ళీ మార్నింగ్ తొందరగా మళ్ళీ లేస్తామో లేవమో, మళ్ళీ ఇవన్నీ బయట ఉంటే పందులు ఉన్నాయి ఇక్కడ, పందులు కుక్కలు అన్నిటికన్నా ఇంకా కోతుల బాధ ఇంకా ఎక్కువ. అందుకనే నైటే పెట్టేసిన ప్రోగ్రామ్ మొత్తం క్లీన్ చేసే క్లీనింగ్ ప్రోగ్రామ్ ఆల్సో కంప్లీటెడ్. తలా చేసేసరికి నాలుగు చేతుల పని అయిపోయి పని ఫాస్ట్గా అయిపోయింది. రేపు మార్నింగ్ టెంట్ ఇప్పించేస్తే కంప్లీట్ అయిపోతుంది మొత్తం.